సింగరేణి సంస్థ అప్పగించిన మేడిపల్లి గ్రామంలోని 650 హెక్టార్ల భూమి త్వరలో ఫారెస్ట్ పరిధిలోకి రానుందని Kaleshwaram zone chief conservator of forest officer doctor B Prabhakar తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో పర్యటించిన Kaleshwaram zone chief conservator of forest officer గురువారం RG1B guest హౌస్లో RG1 GM Lalit Kumar, RG అధికారులు, ఎస్టేట్ అధికారులతో సమావేశమయ్యారు. సింగరేణి సంస్థ నుండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అప్పగిస్తున్న 600 హెక్టార్ల భూమిపై చర్చించారు. ఈ సందర్భంగా Kaleshwaram zone chief conservator of forest officer doctor B Prabhakar మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా విజిట్కు వచ్చిన సందర్భంగా ఆర్జీ ఏరియా అధికారులతో సమావేశం కావడం జరిగిందని, ఈ సమావేశంలో సింగరేణి సంస్థ తమకు అప్పగిస్తున్న మేడిపల్లి గ్రామంలోని 650 హెక్టార్ల భూమిపై చర్చించామని, ఈ ప్రాంతం త్వరలోనే ఫారెస్ట్గా మారనుందని వెల్లడించారు.
నేను chief conservator of forest, so Kaleshwaram zone. ఈరోజు నా డ్యూటీలో భాగంగా పెద్దపల్లి జిల్లాకు విజిట్కి రావడం జరిగింది. అందులో భాగంగా రామగుండంలో సింగరేణి వాళ్ళు మాకు కంపెన్సేటరీ అఫారెస్టేషన్లో భాగంగా 650 హెక్టార్ల వరకు భూమి ఏదైతే మేడిపల్లి గ్రామంలో ఇస్తున్నారో, సో దాన్ని నేను విజిట్ చేయడం జరుగుతుంది. సో అందులో అది ఫారెస్ట్, ఫ్యూచర్లో అది ఫారెస్ట్ కాబోతుంది కాబట్టి, సో ఆ ప్రాంతాన్ని ఒకసారి విజిట్ చేసి దాన్ని ఫారెస్ట్ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాము ఏంటి, ఆ యొక్క ప్రాజెక్ట్ ప్రపోజల్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది. సో నాతో భాగంగా జిఎం గారు, వారి యొక్క ఎంటైర్ స్టాఫ్ కూడా ఈ యొక్క విజిట్కు రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా ఫారెస్ట్ అధికారి CH Shivaiah, SO2 GM Gopal Singh, estate DGM Kumaraswamy, area environment అధికారి ఆంజనేయ ప్రసాద్, ఫారెస్ట్ అధికారి కరుణా, మేనేజర్ మల్లికార్జున్ యాదవ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.